నమో నారాయణ అమ్మ ప్రపంచానికి స్వాగతం. మేము ప్రతి శుక్రవారం అమ్మవారికి ఎలా సేవ చేసుకుంటున్నామో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అభిషేకం చేసుకుంటాము. ఫస్ట్ నీళ్ళతో చేసి తర్వాత పంచామృతాలతో స్నానం చేస్తాము. తర్వాత అలంకరణ చేసుకొని హారతవన్నీ ఇస్తామండి. చూడండి, అమ్మవారు అభిషేకంలో ఎంతగా వెలిగిపోతుందో. శుక్రవారం అమ్మవారి అభిషేకమైనాక అమ్మవారి రూపం ఉంటుందండి, మనసులో అలా నిలిచిపోతుంది ఆ రూపం. ఆ రూపాన్ని మీకు కూడా చూపిద్దామని ఈ వీడియోనండి. మీరు మీరందరూ చూసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. చూడండి, అమ్మవారికి అందరూ ఎలా మంచిగా స్నానం చేపిస్తున్నారు. ఈ చేసేటప్పుడు దేవి ఉపనిషత్తు చదువుతారండి. అమ్మవారికి శక్తి పెరగడానికి అన్నిటికీ దేవి ఉపనిషత్తు బాగుంటుంది. ఆ ఉపనిషత్తు అమ్మవారికి అభిషేకం చేస్తారు.
యక్ష్మం శీర్షణ్యం మస్తిష్క జిహ్వాయా విహురామృతే గ్రీవాభ్యస్తౌష్ణిహాభ్యాకేకసాభ్యానౌక్యాత్ యక్ష్మం దౌషణ్యం మాంసాభ్యాం బాహుభ్యాం.
కరత్ ప్రణాయుధం శిఖారిషత్ దదనాస్నభయ.
పాలు, పెరుగు, నెయ్యితో అభిషేకం చేసి చూశారు కదా. ఇప్పుడు తేనండి. తేనె పడుతున్న అమ్మవారి రూపం చూడండి ఎంత బాగుందో కదా.
దివ్యాయ జన్మనే సాధుర్మిత్రాయ సుతీక్ష్ణ సాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మధుమామద చక్కరయ స్నాపయామి.
శర్కర అభిషేకంలో అమ్మవారి రూపం చూసాం కదా. ఇప్పుడు ఫలోదకంలోనండి అన్ని రకాల పళ్ళు, అంటే ఈ సీజన్లో దొరికే అన్ని రకాల పళ్ళతో అమ్మవారికి అభిషేకం చేసుకుంటాము. ఆ అభిషేకంలో చూడండి అమ్మవారు ఎంత నవ్వుతుందో కదా, చాలా బాగుంది కదా అమ్మవారి రూపం. చూడండి ఫలోదకంలో ఎంత బాగుంది అమ్మవారు. ఈ అభిషేకాలన్నీ అయిపోయినాక అమ్మవారికి పసుపుతో అభిషేకం చేస్తామండి. ఆ పసుపు అభిషేకంలో అమ్మవారు పచ్చగా మెరిసిపోతూ ఎంత అందంగా ఉంటారో తెలుసా. అమ్మవారి దివ్య రూపాన్ని మీరు కూడా చూసి తరించండి. ఈ అంతా అయిపోయినాక అభిషేకాలు అలంకరణ ఫోటో కూడా పెడతాను చూడండి.
రామాజాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యామిరణ్యమిందేయం గామసం పురుషానహం అశ్వపూర్వాం ప్రతిపద్యామస్తిరాజప్రబోధినీం తామాజాతి లక్ష్మీమనుపగామినీం యస్యామిరణ్యం ప్రభూతం గావో దాశిందే పురుషానహం దశచికృతో భూత్వా జుహ్యాదాజమన్వహం శ్రియ పంచదశ శ్రీకామసతం జపేత్. పద్మప్రియే పద్మిని పద్మాస్తే పద్మాలయే పద్మరాజాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్మాదమత్మయి సందత్స్వ యా సా పద్మాసనస్థా ప్రకృతి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభి సన్వర్ధ శుభ్రవస్త్రతరీయ లక్ష్మీ దివ్యేర్గజేంద్రే మణిగణకస్థై స్థాపితా హేమకుంభైః నిత్యం సా పద్మసమస.
ముందుకన్నా కొద్దిగా ముందుకనండి, ముందుకు. ఆయాస్.